ఈరోజు నేను షువైక్లో ఉన్న సినా హాస్పిటల్కి అయితే వచ్చాను. ఎందుకు వచ్చాను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. మా మామ వాళ్ళమ్మ కువైట్కి వచ్చిందని ఆనందపడాలో లేకపోతే మా మామని హాస్పిటల్ అడ్మిట్ చేసామని బాధపడాలో నాకైతే అసలు అర్థం కావట్లేదు. ఎందుకంటే మా మామ వాళ్ళమ్మ రావడం, మా మామని రెండో రోజున హాస్పిటల్ అడ్మిట్ చేయడం. ఎందుకు అడ్మిట్ చేసామంటే గతంలో మా మామకు వెన్నుపూసకి ఆపరేషన్ అయితే జరిగింది వేరే హాస్పిటల్లో. అది సరిగ్గా సెట్ అవ్వకపోవడం వల్ల ఇది షువైక్లో ఉన్న సినా హాస్పిటల్ అయితే జాయిన్ చేసామన్నమాట. వీళ్ళేమో అడ్మిట్ చేసామని చెప్పారు. మరి ఎన్ని రోజులు ఉంటుందో నాకైతే తెలీదు. నాకు ఒక పక్క స్కూల్ డ్యూటీలు ఉన్నాయి, కాలేజ్ డ్యూటీలు ఉన్నాయి, మళ్ళీ అందులో ఒక హాస్పిటల్ డ్యూటీలు, అర్ధరాత్రులు కూడా డ్యూటీలు అయితే చెప్తున్నారు వీళ్ళు. ఇప్పుడు వచ్చేసి పన్నెండు టైము, ఒంటి గంట అవుతుంది దరిదాపులో. నాకైతే సామాను పట్టరమని చెప్పారు. రోజు ఇలాగే ఉంటుందని పిల్లోడు ఫోన్ చేసి అయితే చెప్పాడు. రోజు ఈ టైం కల్లా హాస్పిటల్కి రావాలి, ఈ హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకెళ్ళి దింపాలి జనాలని అయితే చెప్పాడు అనమాట. ఒరే నా వల్ల అయితే అవ్వదు, ఇలాగైతే నువ్వు వెళ్ళు స్కూల్కి, నేనైతే హాస్పిటల్ దగ్గర ఉంటానని చెప్పాను. లేదు లేదు మొత్తం నువ్వే డ్యూటీలు చేసుకోవాలని అయితే చెప్పాడు. సరే అయితే నేను మా అమ్మతో మాట్లాడుకుంటానని చెప్పాను. ఈ పడవ వచ్చేసి ప్రతి దిక్కునైతే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకుండా మామ.